Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech0508 information and entertainment YouTube channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and videos. ఈరోజైతే తమిళనాడు చూసారు కదా, మనకైతే EPFO సర్వీస్లో అంటే ఈపీఎఫ్ఓలో లాగిన్ అంటే అకౌంట్ ఉన్న వాళ్ళు సర్వీస్లో మరణించినట్లయితే వాళ్ళకి ExGratia అనేది మనకు 15 లక్షల వరకు ఇకపై నుంచి ఇస్తారనమాట. దీనికి సంబంధించి నేను ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఏంటిది, ఏ విధంగా ఇస్తారు, ఇంతకుముందుకు ఎంత ఉండే, ఇప్పుడు ఎంత ఉంది, దీనికి సంబంధించి డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకైతే మంచి ఇది బెనిఫిటే. ఈపీఎఫ్ఓలో ఎవరైతే అకౌంట్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళకు మంచి ఆపర్చునిటీ అనమాట. సో దీని గురించి ఫుల్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కంపల్సరీ చూడండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రైవేట్లో వర్క్ చేసిన వాళ్ళైనా కానీ గవర్నమెంట్లో వర్క్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈపీఎఫ్ అకౌంట్ ఉంటుంది, అందరికి తెలియాల్సిన విషయం అనమాట. సో స్కిప్ చేయకుండా చూడండి. మీరు చూసిన తర్వాత కూడా ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ప్రైవేట్ కంపెనీలో కానీ పబ్లిక్ సెక్టార్లో పనిచేసినప్పుడు కూడా ఈ information అనేది యూజ్ అవుతుంది అనమాట ప్రతి ఒక్కరికి కూడా. ఓకేనా? సో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వ్యూవర్స్ అయితే కంపల్సరీ నా వీడియో కానీ ఛానల్ చూస్తే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. సో చూద్దాం మరి ఏంటిది అది డీటెయిల్స్ ఏంటో చూద్దాం. సర్వీస్లో మరణించినటువంటి సభ్యులకు పరిహారం అనేది మనకు EPFO పెంచడం అయితే జరిగింది. ఇకపై నుంచి మనకు 15 లక్షల వరకు ఇస్తారనమాట. ఆ డీటెయిల్స్ ఏందో చూద్దాం. EPFO మనకి ఏంటంటే employee ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అంటారు, EPFO full form. చూసుకుంటే ఇందులో ఈపీఎఫ్ఓలో ఉద్యోగి ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ వచ్చేసి మనకు సెంట్రల్ బోర్డు ఉద్యోగ కుటుంబాలకు మద్దతుగా మరింత బలమైన ఆర్థిక సాయం అందించేందుకు సంబంధించినటువంటి కీలక ప్రకటన చేసింది. అయితే ఇందులో పబ్లిక్ సెక్టార్లో ఉన్న వాళ్ళు ఇందులో ఉంటారు, ప్రైవేట్ సెక్టార్లో ఉన్న వాళ్ళు ఉంటారు. సో ఎందుకంటే మ్యాక్సిమం ఏంటంటే ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వాళ్ళకి ఇది మంచి BENIFIT అనమాట, చాలా యూజ్ అవుతుంది అనమాట ఇది మ్యాక్సిమం. సో వాళ్ళ యొక్క ఫ్యామిలీకి సెక్యూర్గా ఉండడానికి, సెక్యూరిటీ ఇవ్వడానికి ఈ యొక్క యూజ్ అవుతుంది. ఇది చూసుకుంటే ఇందులో మనకు కీలక అప్డేట్ ఏమొచ్చిందంటే, ఎవరైనా ఉద్యోగి సర్వీస్లో ఉండగా మరణిస్తే వారి యొక్క కుటుంబానికి death రిలీఫ్ ఫండ్ వచ్చేసి మనకు ExGratia విధానాన్ని గతంలో మనకు 8 నుంచి అంటే 8.8 ల్యాక్స్ ఉండేదన్నమాట. సో 8.8 లక్షలు ఇచ్చేవారు. ఎందుకంటే ఈ యొక్క ఎవరైతే ఉన్నారో ప్రైవేట్ సెక్టార్లో కానీ పబ్లిక్ సెక్టార్లో వర్క్ చేసేటప్పుడు అంటే సర్వీస్లో పనిచేసేటప్పుడు, ఉద్యోగంలో ఉన్నప్పుడు, ఆన్ డ్యూటీలో ఉన్నప్పుడు కనుక సడన్గా ఎక్స్పైర్ అయితే అతను ఒక మరణించినట్లయితే అతనికి కుటుంబానికి వీళ్ళు ఆర్థిక భరోసా ఇచ్చేందుకు ఇదివరకు మనకు insurance కింద 8.8 లక్షల రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు యొక్క ఆ సహాయాన్ని పెంచడం అయితే జరిగింది. దాదాపు మనకు దానిని 15 లక్షల వరకు ఇప్పుడు ఇస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, 15 ల్యాక్స్ అనమాట. ఆ యొక్క కుటుంబానికి భరోసాగా 15 లక్షల వరకు ఇస్తున్నారు. ఆన్ డ్యూటీలో ఉన్నప్పుడు ఆ యొక్క ఎవరైతే ఉద్యోగి ఉన్నారో చనిపోతే మాత్రం ఈ యొక్క BENIFIT అనేది అతనికి వర్తించడం అయితే జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, గతంలో మనకు 8.8 లక్షలు ఉండే, ఇప్పుడు దాన్ని 15 లక్షల వరకు పెంచడం అయితే జరిగింది. ఓకేనా?
సో ఈ యొక్క మార్పు అనేది ఏప్రిల్ 2025 నుంచి అమలులోకి ఉంచనున్నట్లు EPFO వెల్లడించింది. మనకి ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందంటే ఆల్రెడీ ఏప్రిల్ 2025 నుంచి మనకు ఇది అమల్లోకి రావడం జరిగింది. సో ఈ మంత్ తర్వాత నుంచి ఇలాంటి ఏమీ జరిగినా కానీ ఇవన్నీ అందరికీ వర్తిస్తాయి అనమాట. ప్రతి ఒక్కరికి ఈపీఎఫ్ హోల్డర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వర్తించడం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. సో ఈ పెంచిన మొత్తాన్ని మృతి చెందినటువంటి ఉద్యోగి కుటుంబ సభ్యులు లేదా లీగల్ హెయిర్లకు స్టాఫ్ వెల్ఫేర్ ఫండ్ ద్వారా అందించబడుతుంది. సో అతని కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళకనేది ఈ యొక్క ఆర్థిక సాయం మొత్తం అతను మరణించినప్పుడు తర్వాత వీళ్ళకు ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది ఈ యొక్క ఫండ్ అనమాట, గుర్తుపెట్టుకోండి. లీగల్గా ఎవరైతే వాళ్ళ కుటుంబ సభ్యులను ఉంటారు కదా, సర్టిఫికేట్తో దాన్ని కొన్ని ఉంటే డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళకి ఫండ్ అయితే పంపించడం జరుగుతుంది. EPFO సెంట్రల్ బోర్డు ట్రస్టీలు, గవర్నమెంట్ ఎమ్మెల్యేలు, ఉద్యోగుల ప్రతినిధులు కలిసి ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకున్నారు. సో దీనికి సంబంధించి ఏంటంటే అందరూ కలిసి ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. EPFO కానీ, సెంట్రల్ బోర్డు ట్రస్టీలు కానీ, గవర్నమెంట్ అన్నీ కలిపి అందరూ దీని మీద ఆలోచించి ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారు. ఇది మంచి ఆపర్చునిటీ, ప్రైవేట్లో పనిచేసే ఉద్యోగులకు అయితే బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. ఎందుకంటే ఇంత గతంలో 8 లక్షలు ఉండే, ఇప్పుడు 15 లక్షలకి ExGratia అనేది పెంచారు, అంటే insurance అనమాట, కుటుంబానికి ఆర్థిక భరోసా ఇచ్చేందుకు. సో బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. ఇది మరొకటి చూసుకుంటే దీనికి తోడు మరొక శుభవార్త ఏంటంటే ఏప్రిల్ 1, 2026 నుంచి ప్రతి ఏటా ఈ ExGratia మొత్తాన్ని ఏటా 5% చొప్పున పెంచే విధానాన్ని కూడా వారు అంగీకరించారు. సో మరొక మంచి బెస్ట్ ఆపర్చునిటీ ఏంటంటే ఏప్రిల్ 1, 2026 నుంచి, అంటే ఏప్రిల్ 1, 2026 నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ ExGratia అనేది 5% పెంచుతారంట. ఓకే, ఇప్పుడు 15 లక్షలు ఉంది, 15 5 75. సో ఆ విధంగా మరొక 75,000 అనేది అట్లా పెరగడం జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా 5% ఈ ExGratia అనేది పెంచుకుంటూ పోతారట. ఒక నిర్ణయం కూడా తీసుకురట. ఇది మంచి ఆపర్చునిటీ అనమాట, బెస్ట్ ఆపర్చునిటీ, గుర్తుపెట్టుకోండి. మరొకటి చూసుకుంటే ఏటా పెంపు నిర్ణయం కారణంగా మరణించిన వ్యక్తి కుటుంబానికి ఆర్థిక ఒత్తిడి తగ్గడంతో పాటు పెరుగుతున్న ద్రవ్యోల్బణం నుంచి కొంత ఉపశమనం పొందడానికి అయితే వీలవుతుంది. సో వాళ్ళ కుటుంబానికి భరోసా ఇవ్వడానికి సమాజంలో పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా కూడా వాళ్ళు కొంచెం నిలదొక్కుకోవడానికి, ఎందుకంటే వర్క్ చేసే పర్సనే లేనప్పుడు ఆ కుటుంబం కూడా అనాథవుతుంది కాబట్టి వాళ్ళ యొక్క అనుగుణ వాళ్ళ తరఫున చూసుకుంటే కూడా ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. వాళ్ళ యొక్క ఆర్థికంగా వాళ్ళని కొంచెం హెల్ప్ఫుల్ చేయడానికి ఇది ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోండి. మరొకటి చూసుకుంటే EPFO సంస్థ తన సభ్యుల కోసం 2025లో మరిన్ని మార్పులను ప్రకటించింది. మనకేంటంటే ఈపీఎఫ్ ఈ మధ్యకాలంలో కూడా చాలా మార్పులు తీసుకురావడం జరిగింది 2025లో కూడా. ఓకేనా. మార్పుల ప్రకారం మరణించిన వ్యక్తి claim ప్రాసెస్ సులభతరం చేస్తూ ఇకపై గార్డియన్షిప్ సర్టిఫికెట్ అక్కర్లేకుండానే మైనర్ పిల్లల బ్యాంక్ ఖాతాలోకి సెటిల్మెంట్ డబ్బు జమ చేయాలని నిర్ణయించారు. సో ఇక్కడ ఏంటంటే పర్సన్ ఎక్స్పైర్ అయిన తర్వాత పిల్లలు కనుక మైనర్స్ ఉంటే వాళ్ళకి ఫండ్ ఇంతకుముందు పంపించే వాళ్ళు కాదు, కొన్ని దానికి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉండేవి. ఇప్పుడు అలాంటిది ఏం లేకుండా డైరెక్ట్ claim చేసుకొని వాళ్ళు మైనర్లు అయినా ఎవరైనా కానీ వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి మనీ పంపించే విధంగా దీన్ని నిర్ణయించారట. డైరెక్ట్ వెళ్ళిపోతుంది, వాళ్ళు మైనర్లైనా మేజర్లైనా డైరెక్ట్ వాళ్ళ బ్యాంక్ ఖాతాలోకి పోతుంది. ఆ యొక్క లీగల్ ఎయిర్గా వాళ్ళ యొక్క సభ్యునికి సంబంధించి వీళ్ళు లీగల్గా ఉన్నట్లయితే కంపల్సరీ ఇమీడియట్లీ వాళ్ళ ఫండ్ అనేది వాళ్ళ అకౌంట్లోకి అయితే పంపించేస్తారట. దానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందుకు ఏదైతే సర్టిఫికేట్స్ అవన్నీ ఉండేది, గార్డియన్షిప్ సర్టిఫికేట్ అక్కర్ లేకుండానే డైరెక్ట్ పంపించడం అయితే జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇది మంచి ఆపర్చునిటీ అనమాట, వాళ్ళకు యూజ్ అవుతుంది. అలాగే తమ యుఎస్ ఖాతాకు సంబంధించినటువంటి యుఎన్ ఖాతా ఉంటుంది కదా, universal account number, AadhaarLink చేయని లేదా వెరిఫై చేసుకునే వ్యక్తులు కూడా లేదా ఆధార్ వివరాల తప్పు సరి చేయాల్సిన వ్యక్తుల డిక్లరేషన్ ప్రక్రియను సులభతరం చేసింది EPFO సంస్థ. కొందరు ఏం చేస్తారంటే యుఎన్ కానీ అవి ఫిల్ చేసేటప్పుడు కొన్ని మిస్టేక్స్ చేస్తారు. వాళ్ళ యొక్క నేమ్ కానీ అడ్రస్ కానీ వాళ్ళ ఆధార్ నెంబర్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ మిస్టేక్స్ ఉంటాయి. వాటిని కూడా కరెక్షన్ చేసుకోవడానికి EPFO సంస్థ కొన్ని సులభతరం చేసింది. అంటే కొన్ని మనకు ఈజీగా మెథడ్స్ ఇచ్చింది అనమాట, మనమే చేసుకునే వాళ్ళు. ఇదివరకు అయితే కంపెనీ వాళ్ళు చేయాలి, లేదంటే దానికి సంబంధించిన వాళ్ళు చేసేవారు. ఇప్పుడు డైరెక్ట్ అకౌంట్ హోల్డరే వీటిని కరెక్షన్ చేసుకోవచ్చు. claim కూడా డైరెక్ట్ అకౌంట్ హోల్డర్ చేసుకునే విధంగా కొన్ని మార్పులు అయితే చాలా వరకు వచ్చినాయి. ఒకటి రెండు కాదు, చాలా మార్పులు వచ్చినాయి. ఇవన్నీ యాక్టివేషన్ కానీ, అందులో claim చేసుకోవడం కానీ, claim డీటెయిల్ చెక్ చేసుకోవడం కానీ, ఆధార్ అప్డేట్ కానీ, లేకపోతే మనకు నామినీ అప్డేషన్ చేసుకోవచ్చు, మనం నామినీ పెట్టుకోవచ్చు. ఓకేనా, ఈ ExGratia ఉంటుంది, enomination చేసుకోవచ్చు, ఇలా చాలా ఉంటాయి. EPFO గురించి ఇంకేమైనా మరిన్ని సమాచారం కావాలంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఎలాంటి దేని గురించి కావాలో సబ్జెక్టు దాని మీద నాకు కామెంట్ చేయండి. దాని మీద కూడా ఇంకో వీడియో చేయడానికి రెడీగా ఉంటాను నేను. సో మొత్తానికైతే మనకి ఇక్కడ ఏంటంటే మెయిన్గా ఉద్యోగి onduty లో ఉన్నప్పుడు మరణించినట్లయితే వాళ్ళకు ExGratia ఆ కుటుంబానికి ఇవ్వడానికి గతంలో 8 లక్షలు ఉండేది, ఇప్పుడు 15 లక్షల వరకు ఇస్తున్నారు. ఈ 15 లక్షల ఫండ్ కూడా ఇమీడియట్లీ యొక్క కుటుంబ సభ్యులకు వాళ్ళు మేజర్ అయినా మైనర్ అయినా వాళ్ళ అకౌంట్లకి ఈజీగా పంపించే విధంగా నిర్ణయం తీసుకున్నారు. ఎలాంటి సర్టిఫికేట్ లేకుండా ఏం లేకుండా కొంచెం క్లియర్గా తొందరగా అయిపోతుంది అనమాట. ఇంతకుముందు కొన్ని డాక్యుమెంటేషన్స్ ఉండేవి, మేజర్ అయి ఉండాలి, మైనర్ అయి ఉండాలని. సో ఇదొక మంచి ఆపర్చునిటీ అనమాట. అదేవిధంగా మనకు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క 15 లక్షల పైన 5%ను ఈ ఎక్స్గ్రేషియాను ప్రతి ఇయర్ కూడా పెంచుకుంటూ పోతారంట. ఇదొక కూడా మంచి BENIFIT అనమాట EPFO HOLDERS ఎవరైతే ఉన్నారో వాళ్ళకి. ఓకేనా, ఇది EPFO గురించి ఈరోజు మంచి ఆపర్చునిటీ. పబ్లిక్లో కానీ ప్రైవేట్ సెక్టర్లో వర్క్ చేసే యొక్క ఎంప్లాయీస్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఈపీఎఫ్ఓలో ఉన్న వాళ్ళు బెస్ట్ ఆపర్చునిటీ అనమాట. ఈ ExGratia అనేది 8 lakhs నుంచి 15 lakhs వరకు అయితే పెరగడం జరిగింది. ఓకేనా, information అయిన వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఈ యొక్క ఇన్ఫర్మేటివ్ వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక కంపెనీలో వర్క్ చేస్తుంటారు, వాళ్ళకి ఈపీఎఫ్ అకౌంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి తెలియాలి. అదేవిధంగా EPF account ఉంటే సరిపోదు, అందులో మీరు enomination ఉంటుంది, అది చేసుకోవాలి. చేసుకుంటే నీ excratia అనేది మీకు వర్తించడం జరుగుతుంది. కంపల్సరీ enomination చేసి పెట్టుకోవాలి. ఓకేనా? ఇంకేమైనా మరింత సమాచారం కావాలంటే EPFO గురించి నా కామెంట్ రూపంలో తెలియజేయండి. దాని మీద నేను మరొక డీటెయిల్ వీడియో, కంప్లీట్ వీడియో కూడా చేస్తాను. ఓకేనా? information అండ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. This is Chandu, me cryantech0508. Thank you.